Hello viewers, hello my friends and hello my subscribers. ఈరోజు మళ్ళీ ఇలాంటి ఎలక్ట్రిక్ బాక్స్లోనే మంచి ఒకటి ఎమర్జెన్సీ లైట్. ఇది నైన్ what వరకు వెలుగుతుంది, అంటే చాలా బ్రైట్గా వెలుగుతుంది. ఇంకోటి చాలా టైం వరకు వస్తుంది. దీనికి కూడా సేమ్ ఇదే ఇదే మాదిరిగా ఒక స్విచ్ తీసుకోవాలా. ఈ స్విచ్ ద్వారా మనకి ఇగో ఇది forty fifty six module C port connector తోటి ఛార్జింగ్ అవుతుంది. దీని లోపల ఆరు పిన్నులు వస్తాయి ఫ్రెండ్స్. ఈ రెండు ఇన్ వస్తాయి, ఒకటి లోడ్ అంటే మనము ఫైవ్ వోల్ట్ వరకు లోడ్ తీసుకుంటుంది అది. అలాగే రెండు బ్యాటరీ కనెక్షన్లు వస్తాయి. ఇది ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ మాడ్యూల్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి మళ్ళీ ఒకటి సి పోర్ట్ కనెక్టర్ కూడా తీసుకున్నాం మనం. ఈ కనెక్టర్ ద్వారా మనం బుద్ధి పుట్టిన దగ్గర ఎక్కడైనా బాక్స్కి హోల్డ్ చేసి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మైనస్కు మైనస్, ప్లస్కు ప్లస్, మైనస్కు నల్ల వైరు, రెడ్ ప్లస్కు కనెక్ట్ చేసుకొని ఈ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ మోడల్కు. ఇది చూడండి, ఇది చంద్రుని లాగా ఉందిగా, ఇది గుండ్రంగా, ఇది చాలా బ్రైట్నెస్గా తెల్లగా వెలుగుతుంది. దీంట్లో కూడా ప్లస్ మైనస్ కంపల్సరీ ఉంటాయి. ఈ plus minus plus minus connection ఇస్తేనే మనకు వెలుగుతుంది, లేకుంటే ఇది వెలగదు. ఇది ఇది హీట్ కాకుండా షింక్ ప్లేట్ కంపల్సరీ వాడాలి. షింక్ పేస్ట్ వాడి అలాగే షింక్ పే ప్లేట్ కూడా వాడాలి. ప్లేట్ వాడకుంటే ఇది చాలా రోజులు మనది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం బ్యాటరీ కనెక్ట్ చేసుకోవాలి. మైనస్కు మైనస్, ప్లస్కు ప్లస్. ఇది ప్లస్ మైనస్ కనెక్ట్ చేసుకున్నాక మనం plus side red colour wire అతకాలి, minus side black colour wire అతకాలి. ఇక్కడ forty fifty six model charging బోర్డుకి ఏదైతుందో దాని మీద బ్యాటరీ అని బి ప్లస్ బి మైనస్ అని రాసి ఉంటుంది. ఈ బి ప్లస్ బి మైనస్కు బి ప్లస్ బి మైనస్కు కంపల్సరీ దీనిలోనే వాడుకో సాల్డర్ చేసుకోవాలి. ఈ విధంగా heat shrink paste, compound paste అంటారు దీన్ని. దీన్ని మంచిగా రుద్దుకోవాలి. ఇది పేస్ట్ అంటించితేనే చాలా రోజులు ఇది బల్బు నడుస్తుంది. ఈ విధంగా పేస్ట్ అప్లై చేసుకున్న తర్వాత దీన్ని దీనికి మంచిగా ఫిక్స్ అయ్యి ఉండేటట్లు ఒక నట్ బోల్ట్ ద్వారా దీన్ని మంచిగా ఫిట్ చేసుకోవాలి. సెంటర్లో హోల్ ఉంది కదా, ఈ హోల్ దగ్గర మంచిగా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కనెక్షన్లు బోర్డుకి ఇచ్చిన చూడండి బ్యాటరీవి. దీని మధ్యలో న్యూట్రల్ కానీ ఫేస్ కానీ ఒకటి స్విచ్ వాడుకోవాలి. స్విచ్ వాడుకుంటే ఏమవుతుందంటే ఇది ఇగో ఇట్లా స్క్రూ వేసుకొని ఈ ప్లేట్ను ఫిక్స్ చేసుకున్నారు. ఫిక్స్ చేసి టైట్ చేసేసుకున్నారు. ఇంకా ఇది ఎన్ని రోజులైనా కాలిపోదు, పోతే బ్యాటరీ మాత్రం ఇది అవుతుంది. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మంచి బ్రైట్నెస్ తోటి మంచి వెలుతురుతోటి వస్తుంది ఇది. ఇది మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది కరెంటు ఇప్పుడు వర్షాకాలం కదా, కరెంటు పోతుంటుంది కాబట్టి కరెంటు పోయినప్పుడు మనకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇంట్లో ఇటువంటి ఒక రెండు కానీ చేసి పెట్టుకున్నామంటే ఇల్లంతా మంచి బ్రైట్నెస్ తోటి వెలుతురు వస్తుంది, తక్కువ ఖర్చుతోటి వస్తుంది ఇది. ఈ LED ప్యానల్ వచ్చేసి ట్వంటీ రూపీస్లో వచ్చింది. ఈ బోర్డు వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ థర్టీ రూపీస్లో వచ్చేసింది. ఈ బాక్స్ ఒక ట్వంటీ రూపీస్, మొత్తం హండ్రెడ్ హండ్రెడ్ చిల్లర. ఒక బ్యాటరీ కూడా తీసుకోవాల్సి వస్తుంది ఫార్టీ రూపీస్లో. ఈ లిథియం ఈ బ్యాటరీ, ఇది ఎంత ఛార్జింగ్ పెట్టినా ఖరాబ్ కాదు, కట్ ఆఫ్ అయిపోతుంది. కట్ ఆఫ్ అయ్యి బ్లూ కలర్ లైట్ పడుతుంది. ఇది రెడ్ కలర్ లైట్ పడ్డప్పుడు ఛార్జింగ్ వస్తుందని లెక్క. ఇప్పుడు నేను మీకు దీంట్లోనే చూపిస్తాను చూడండి. ఇది చాలా బ్రహ్మాండంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేదా నా ఫోన్ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేసినా మీకు నేను ఈ బాక్స్ తయారు చేసి పంపిస్తాను. ఇంకా నా ఫోన్ నెంబర్కు ఇచ్చేయండి. ఇంకోటి కామెంట్ కూడా పెట్టండి ఈ వీడియో గురించి మీకు ఎలా అనిపించింది. ఇంకోటి చాలా బ్రహ్మాండమైన వెలుతురుతోటి మంచిగా మూడు నాలుగు గంటల వరకు కూడా ఇది వస్తుంది. కాబట్టి ఇలాంటి మోడల్స్ మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేదంటే బయట చేయించుకున్నా కానీ మీకు కరెంటు పోయినప్పుడు మ్యాక్సిమం ఫోర్ అవర్స్ వరకు ఇది వస్తుంది. ఫుల్ ఛార్జింగ్ అయినప్పుడు కట్ ఆఫ్ అయ్యి బ్లూ కలర్ లైట్ పడుతుంది. డైలీ ఒకసారి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఆరు నెలల వరకు కూడా దీన్ని ఛార్జింగ్ పెట్టినా కట్ ఆఫ్ అయిపోయి ఇది ఎటువంటి ఖరాబ్ కాకుండా ఐదారు నెలలు ఈజీగా బ్యాటరీ నడుస్తుంది. దీన్ని మీద మీ అభిప్రాయం, అలాగే నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని రకరకాలైనటువంటి పనికొచ్చే వీడియోలు తయారు చేస్తుంటాను. ఇట్లు నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI. ఇగో ఇక్కడ హోల్ కొట్టి ఛార్జింగ్ మోడ్లో పెట్టేసిన. ఇప్పుడు ఛార్జింగ్ అయ్యేటప్పుడు ఫ్రెండ్స్ రెడ్ కలర్ లైట్ వస్తుంది. ఇది ఓవర్లోడ్ అయినాక, లోడ్ అయిపోయినాక బ్లూ కలర్ తోటి కట్ ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ మనకు ఇతర లాస్ట్ పిన్నుల దగ్గర ఫైవ్ వోల్ట్ వరకు చూపిస్తుంది. దీనికి మధ్యలో ఒక వన్ ఓమ్ కానీ ఫోర్ ఓమ్ కానీ హాఫ్ what quarter what ఏదైనా రిజిస్టర్ వేసుకుంటే ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను దీనికి హాఫ్ what register కూడా వేస్తున్నా. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా మనకు ఎన్ని రోజులైనా కానీ ఒకవేళ మనం బయటికి తీసుకుపోవాలనుకున్నా కానీ చేతిలో కానీ జేబులో కానీ పెట్టుకొని పోవచ్చు. అంత కంఫర్టబుల్గా ఉంటుంది. చైన్ కార్డు కానీ అక్కడ ఇక్కడ పోయినా ఒకటి ఏంటంటే నానకుండా చూసుకోవాలి, వర్షంలో కానీ దాంట్లో కానీ నానకుండా చూసుకుంటే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఇది వెళ్తున్న మనం తీసుకొని పోవచ్చు. కంఫర్ట్గా ఉంటుంది. టార్చ్ లైట్ కూడా పనికిరాదు దీని ముందర, అంత మంచిగా ఉంటుంది. మనం ఈ విధంగా హోల్ కొట్టుకో కొట్టుకో కొట్టేసుకొని ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ ఎర్ర వైరు నల్ల వైరు రెండు చేసుకొని ఈ విధంగా లాస్ట్ పిన్నులకు లోడ్ తీసుకోవాలంటే బల్బుకి ఇవ్వాలి. ఇక్కడ ప్లస్ ఇక్కడ మైనస్ ఉంటుంది. ఇది లాస్ట్ పిన్నులకి ఇచ్చేది. ఇప్పుడు నేను ఇక్కడ కనెక్ట్ చేస్తున్నది ఏదైతే ఛార్జింగ్ మోడల్కి వెళ్ళి వస్తుందో, మనము ఛార్జర్కి వెళ్ళి వస్తుందో దాంట్లో వచ్చే ప్లస్ మైనస్ను ఈ సీ పోర్టు ఉన్నదాని దగ్గర ఇన్పుట్ అన్నట్లు ఇది ఇది బోర్డులోకి ఇన్పుట్ అవుతుంటుంది. ఇక్కడ ఫైవ్ వోల్ట్ లోపలికి ఇన్ అవుతుంది. తర్వాత బ్యాటరీకి అదిగో ఇక్కడ బ్లూ కలర్ లైట్ వచ్చింది కదా, ఇది battery connection ఇవ్వనందుకు అట్లా వస్తుంది. battery connection ఇచ్చినాక ఇది రెడ్ లైట్గా మారిపోతుంది. ఈ విధంగా ఈ మోడ్యూల్ అనేది ఉంటుంది. ఇది ఇవే కాక మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో కానీ ఫోన్ రూపంలో కానీ ఏదో విధంగా నాకు తెలియజేయండి. చేస్తే ఖచ్చితంగా మీకు రకరకాలైన వీడియోలు తయారు చేసి పెడుతుంటాను. ఇగో battery ప్లస్ మైనస్ అనేది ఇక్కడ పెట్టినాక మనకు రెడ్ లైట్ వస్తుంది. ఇది ఓవర్లోడ్ అంటే లోడ్ అయిపోయినాక ఓవర్లోడ్ పొజిషన్లోకి పోయేటప్పుడు ఇది ఖచ్చితంగా బ్లూ కలర్ వచ్చేసి ఆగిపోతుంది. మనం పెట్టి పెట్టిన ఛార్జింగ్ కాకుండా battery ఖరాబ్ కాకుండా బ్యాటరీకి ప్రొటెక్షన్గా ఉంటుంది. కాబట్టి ఈ మోడల్ ఇప్పుడు చాలా వరకు ఎవరైనా తీసుకొని వాడుతున్నారు. ఇగో ఇప్పుడు కనెక్షన్ ఇట్లా కొట్టిన తర్వాత తెల్లగా చంద్రుని మాదిరిగా ఇది వెల్ వెలుతురు బాగా ఫుల్గా వస్తుంది. కాబట్టి మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కరెంటు పోయినప్పుడు నైన్ what అంటే తక్కువ కాదు, చాలా బ్రైట్నెస్గా వెలుగుతుంది. ఈ లైట్ను తయారు చేసుకోవడానికి అని చెప్పి ఇగో ఇక్కడ డబల్ టేప్ పెట్టి అక్కడ డబల్ టేప్ పెట్టి దాని రెండిట్లను ఫిక్స్ చేసేసిన. అవి ఇంకా బాగా అతుక్కొని పోతాయి, లోపల లూజ్ కాంటాక్ట్గా ఉండే ఛాన్స్ ఉండదు. ఇట్లా స్విచ్ ఫిట్ చేసుకొని ఈ స్విచ్కు మనం ఆన్ ఆఫ్ కనెక్షన్ ఇచ్చుకునాలి. ఇగో ఈ స్విచ్ పైన ఈ స్విచ్ బంద్ చేస్తే ఇదవుతుంది. ఈ బల్బు యొక్క ఏదైతే క్యాప్ లాగా ఉంటుందో ఇది ఈ క్యాప్ కూడా దీని మీద పెట్టేసుకుంటే మనకు కళ్ళకు షేక్ కాకుండా ఉంటుంది. ఇగో ఈ విధంగా పెట్టేసుకొని దీన్ని మనం ఫిక్స్ చేసేసుకునాలి. ఈ బల్బు ప్రకాశవంతంగా ఇట్లా వెలుగుతుంది. దీన్ని మీరే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఛార్జింగ్ మోడ్లో పెడతా చూడండి. ఇప్పుడు ఛార్జింగ్ పెడితే ఇట్లా రెడ్ లైట్ వస్తుంది. అలాగే ఇక్కడ దీన్ని ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీన్ని కూడా ఫిక్స్ చేసేస్తాను చూడండి. ఈ బల్బు యొక్క క్యాప్, పాత బల్బుల క్యాప్లు దొరుకుతాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు మనం, లేదంటే కొత్తవి కూడా దొరుకుతాయి.